బాగున్నారని అయితే అనుకుంటున్నాను అండి మనస్ఫూర్తిగా. ఈరోజు అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు అండి. చాలా లేట్ అయిపోయింది, ఏమనుకోవద్దు అందరూ కూడా. అండ్ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ముందుగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి and please like and share కూడా చేయండి, మర్చిపోవద్దు. మనం చాలా రోజుల నుంచి బాబాగారి పారాయణ అయితే చేసుకుంటున్నామండి. సో మనం ఆ పారాయణ చాలా సక్సెస్ఫుల్గా చేసుకున్నాము ఇన్ని డేస్కి. సో ఈరోజు ఏంటంటే మనం లాస్ట్ ఒక టూ త్రీ చాప్టర్స్లో అయితే ఉన్నామన్నమాట, లాస్ట్కి వచ్చేస్తున్నాము. సో మీరు అందరూ కూడా ఇప్పటిదాకా నేను చదివిందంతా విన్నారని మీ అందరికీ కొంచెం అర్థమైందని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రేపటితో మనం ముగింపు అనేది చేసుకుందాం అనమాట. బాబాగారికి ఉద్యాపన అనేది ఇవ్వాలండి. సో ఈరోజైతే మనం అధ్యాయంలోకి అయితే స్టార్ట్ అయిపోతాము. ముందుగా అధ్యాయంలోకి వెళ్ళే ముందు ప్లీజ్ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. నేను ఇంకా డివోషనల్గా ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే, ఏదైనా పూజలైనా సరే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీకు చాలా క్లియర్గా స్పష్టంగా అనేది చెప్తాను నాకున్న నాలెడ్జ్లో అయితే. సో ఈరోజు మనం పారాయణలోకి వెళ్ళిపోదామండి. అధ్యాయం ఇరవై ఎనిమిది, మొత్తం ఇరవై తొమ్మిది అధ్యాయాలండి. ఈరోజు బుధవారం కాబట్టి ఇరవై ఎనిమిదో అధ్యాయం పూర్తి చేసేద్దాం. ఇరవై తొమ్మిదో అధ్యాయం మనం రేపటితో మనం ముగింపు అనేది చేద్దామన్నమాట. సో ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు లీలామృతంలో మన ఇరవై ఎనిమిదో అధ్యాయం ఏంటంటే సజ్జన సన్నుత మునిజన వందిత సాయిరాం. ఓం సాయిరాం అండి. ముందుగా అందరికీ ఆత్మజ్ఞానానికి పూర్ణుడైన సద్గురువు యొక్క అనుగ్రహం అవసరం. శ్రీ సాయి చెప్పిన తమ గురు సేవా వృత్తాంతం దీనికి తార్కాణం. కేవలం తమ ఇష్టదైవతనే ఉపాసించిన రామకృష్ణ పరమహంసను తోతాపురి అనే జ్ఞానిని ఆశ్రయించమని జగన్మాతయే ఆదేశించింది. శ్రీమన్నారాయణుడు తనను ధ్యానించే రేగతో సాయిబాబాను ఆశ్రయించమని చెప్పాడు. సప్తశృంగీదేవి తనను ఆశ్రయించిన పూజారితో కూడా అలానే చెప్పింది. అందుకే శ్రీకృష్ణుడు కూడా ముముక్షువులు తత్వదర్శి అయిన మహానీయుని శరణు పొంది సేవించాలని భగవద్గీతలో చెప్పాడు. ఈ పరమరహస్యాన్ని రమణ మహర్షి వంటి మహనీయులు కూడా చెప్పారు. శ్రీ సాయిబాబా ప్రపంచంలో విద్య వివిధ మతాలకు చెందిన మహాత్ముల కూటమికి సామ్రాట్ అని శ్రీ మెహర్ బాబా కీర్తించారు. అంతేకాదు, పూర్ణ దత్తాత్రేయ స్వరూపైన శ్రీ అకల్కోట మహారాజ్, శ్రీ దునీవాలా దాదా గారుల నుండి సామాన్య సాధువుల వరకు అందరూ తమ రూపాలేనని భక్తులకు అనుభవం ఇచ్చారు. ఈ కారణంగా వారు సశరీరులై ఉండగానే సాయిని ఎందరో మహనీయులు ఎంతగానో కీర్తించారు, గౌరవించారని మనం గుర్తించడం ఎంతో అవసరం. ఒకరోజు సాయి అక్కడున్న భక్తులతో అకస్మాత్తుగా ఆ దిగంబరి వస్తున్నాడు అన్నారు. అది ఎవరి గురించి భక్తులకు అర్థం కాలేదు. కొద్దిసేపటికి ఊటీతో కలిసి షేగాం నివాసి అయిన శ్రీ గజానన్ మహారాజ్ వచ్చారు వచ్చారు. ఆయన మసీదు ప్రవేశించక ముంగటనే కొద్దిసేపు కూర్చున్నారు. ఒకరు చూసినప్పుడు ఒకరు చూడకుండా శ్రీ సాయి వారు ఒకరినొకరు మౌనంగా కొంతసేపు చూసుకున్నారు. తర్వాత శ్రీ గజానన్ షిరిడీ వీధుల్లో కొంతసేపు తిరిగి తర్వాత వెళ్ళిపోయారు. ఎన్నడూ ఏ మహానీయుల దర్శనానికి వెళ్ళని శ్రీ గజానన్ షిరిడీ రావడమే వారు శ్రీ సాయి కల్పించిన జోహార్లు. అలానే శ్రీ తునీవాలా దాదా గారికి ప్రథమ శిష్యులు, ఆ గురుపీఠానికి వారసులు అయిన చోటే దాదా అను సిద్ధపురుషుడు కూడా సాయి దర్శనానికి కాకాసాహెబ్తో కలిసి వచ్చారు. అప్పుడు సాయి కనులు మూసుకుని మౌనంగా కూర్చున్నారు. వారి ఎదుట కుడివైపుగా చోటేదాదా కొద్దిసేపు ఆయన కేసి మౌనంగా చూస్తూ కూర్చొని తర్వాత వెళ్ళిపోయారు. మరొకప్పుడు నాసిక్ నుంచి గాడ్గి మహారాజ్ నాసిక్లో వారు నిర్మిస్తున్న విశ్వమందిర్ అనే భవన నిర్మాణానికి కావలసిన నిధులు చేకూరని కారణంగా సాయి ఆశీస్సుల కోసం వచ్చారు. వారిని చూస్తూనే సాయి ఎంతో చెడ్డగా తిట్టారు. గాడ్గి మహారాజ్ అది విని పకపకా నవ్వాడు. అప్పుడు సాయి కూడా నవ్వారు. కొద్ది కాలంలోనే తగిన నిధులు వారికి చేకూరాయి. శ్రీ అకల్కోట స్వామి పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో తమ భక్తులను సాయి దర్శనానికి పంపిన వివరం వెనకటి అధ్యాయంలో చూశాము. శ్రీ సాయికి సమకాలికుడైన సిద్ధపురుషుల్లో ఒకరు దేవగావ్ నివాసి అయిన మాధవనాథ్ మహారాజ్. వీరు కూడా చిలిం తాగేవారు. ఈయన ఒకసారి షిరిడి వచ్చి సాయిని దర్శించారు. వారిని చూస్తూనే చిలిం తాగడం అలా కాదు, అజ్ఞానమనే పొగాకుకు గురుభక్తి అనే నిప్పును పెట్టి చిలిం పీలిస్తే మనలోని అహంకారం ఆకాశం వల్లే అనంతమైన పరమాత్మలోకి ఎగిసి లీనమవుతుంది అని శ్రీ మాధవనాథ్ చేతిలో పొగాకు నలిపి పెట్టారు. ఆయన ఎంతో సంతోషంగా సెలవు తీసుకుని వెళ్తూ భక్తులతో, సాయి సామాన్య సత్పురుషుడు గారు, మహనీయులకెల్లా కోహినూర్ వజ్రం వంటివారు. తర్వాత సాయి భక్తుడు రేగి పంతొమ్మిది వందల ఇరవై మూడులో మాధవనాథ్ మహారాజును దర్శించినప్పుడు ఆయన నీవు సాయి దర్బార్లోని వాడవని చెప్పి మొదట అతడు సాయిని దర్శించినప్పటి సన్నివేశం వివరంగా వర్ణించి ఆ సమయంలో నేను కూడా అక్కడే ఉన్నానన్నాడు. పాపక్షయానికి, సద్గురు దర్శనానికి, సద్గురు కృప పొందడానికి శ్రీ గురు చరిత్ర సాటిలేని సాధనమని కుసాబావుకు సాయి సూచించారు. దాని పారాయణ వలన సిద్ధపురుషుడైన శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి సాయి సమకాలికుల్లో ఒకరు. శ్రీ వీరు శ్రీ పాద వల్లభ స్వామి జన్మస్థానమైన పుటాపురం దర్శించి రాజమండ్రిలో కొద్ది కాలం ఉన్నారు. అప్పుడు నాందేడ్ నుండి పుండలీకరావు కొందరు భక్తులతో కలిసి వారిని దర్శించాడు. మాటల్లో సాయి ప్రసక్తి రాగానే ఆ స్వామి తల వంచి నమస్కరించి పుండలీకరావుకు ఒక కొబ్బరికాయనిచ్చి, దీనిని నా నమస్కారాలతో పాటు మా అన్నగారైన శ్రీ సాయిబాబాకు సమర్పించు, నన్ను మరొక ప్రేమతో కనిపెట్టి ఉండమని నా తరపున ప్రార్థించన్నారు. నాందేడ్ని నాందేడ్ తిరిగి వచ్చిన నెల రోజులకు పుండరీకరావు తన మిత్రులతో కలిసి షిరిడీకి బయలుదేరి మన్మాడ్లో ఒక కాలువగట్టు చేరారు. అక్కడ ఆకలి తీర్చుకోవడానికి కారపటుకులు తిన్నారు. కానీ అవి మరీ కారంగా ఉండడం వల్ల కొబ్బరికాయ కొట్టుకుని అందులో కలుపుకొని తిన్నారు. తర్వాత వారికి గుర్తొచ్చింది వారు తినేసింది శ్రీ వాసుదేవానంద స్వామి సాయికి పంపిన కొబ్బరికాయ అని. వారు షిరిడీ చేరగానే సాయి, నా సోదరుడు పంపిన కొబ్బరికాయ ఏది అని అడిగారు. పుండలీకరావు తన అపరాధం క్షమించమని కోరాడు. ఆ కాయకు బదులుగా మరొక కాయ సమర్పిస్తా అన్నాడు. కానీ తన సోదరుడు పంపిన కాయకు ఇంకొకటి ఆ సమానం కాదని చెప్పి సాయి ఆ భక్తులని క్షమించి ఆశీర్వదించారు. ఆయన శ్రీ వాసుదేవానంద స్వామికి కూడా పూజ్యులే. వారు తమను దర్శించిన సగుణమేరు నాయక్తో కలిసి, నీవు ఒక గొప్ప దర్బారుకు చెందినవాడవు, ఇక నీకు చెప్పడానికి ఇంకేమున్నది అని సాయిని ప్రశంసించారు. పరిపూర్ణుడైన యోగి కోసం అన్వేషిస్తున్న ఉపాసని శాస్త్రితో రాహురి నివాసి అయిన శ్రీ కులకర్ణి అనే యోగి, మహోన్నతమైన యోగ స్థితిలో ఉన్న నిన్ను ఉద్ధరించగల సమర్థుడు శ్రీ షిరిడి సాయినాథుడే అని ప్రశంసించారు. షిరిడి గ్రా షిరిడి గ్రామస్తులతో గంగగిరి బాబా, శ్రీ ఆనందనాథ్ మహారాజులు కూడా సాయిని గురించి ఎంత ప్రశంసంగా చెప్పారో చూశాము. ఠాకూర్ అనే ఉద్యోగితో కన్నడ మహాత్ముడు శ్రీ అప్ప కూడా సాయిని గురించి అలానే చెప్పారు. షిరిడిలో ఒక సంవత్సరం నివసించిన శ్రీ మెహర్ బాబా గారు గుప్తావు అనే భక్తునితో సాయిబాబా ఎంత గొప్పవారో తెలుసుకోవడం మీకు అసాధ్యం. ఆధ్యాత్మిక పూర్ణతే ఆయనగా వెలిసింది. ఆయన సంగతి మీకు తెలిస్తే ఆయన ఈ ఈ సృష్టికంతటికి గురువని తెలుస్తుందన్నారు. నాగ్పూర్ నివాసి అయిన శ్రీ హజరత్ తాజుద్దీన్ బాబా గారి దర్శనానికి బూటీ వెళ్ళినప్పుడు అతనితో ఆయన, నీవు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నీ గురువు షిరిడీలో ఉన్నారు. నీ విషయంలో జోక్యం చేసుకోవడానికి నేను ఎవరిని సాధ్యమైనంత త్వరగా అక్కడికి చేరు అన్నారు. తమ దర్శనానికి షిరిడీ రాని సాధు సంగపులకు వారి వారి స్వస్థలాల్లో శ్రీ సాయి తమ దర్శనం అనుగ్రహించేవారు. పంతొమ్మిది వందల పద్నాలుగులో నాందేడు సమీపంలో నివసిస్తున్న దాజీ మహారాజ్ గారిని తోసర్ దర్శించారు. అప్పుడు ఆయన నిన్ననే మారుతి రూపంలో సాయిబాబా ఇక్కడికి వచ్చారు. అప్పుడు ఉరుము వంటి శబ్దం అయింది అన్నారు. మహాసమాధి తర్వాత కూడా శ్రీ సాయి మహానీయులందరికీ సామ్రాట్టుగానే కొనసాగుతున్నారు. వారి చరిత్ర వారు ఆదేశించిన శ్రీ గురు చరిత్రలో పారాయణ చేసి వారి కృపకు పాత్రులైన వారికి ఇతర మహానీయుల కృప అవ్యాజంగా లభిస్తుంది. దాసగణు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో నాందేడ్ వద్ద తపస్సు చేస్తున్న ఒక బ్రహ్మచారి దర్శనానికి మూడుసార్లు వెళ్ళారు. ఆయన దర్శనమియ్యలేదు. దాసగణు ఖిన్నుడై వేరొకరి ద్వారా భిక్ష పంపితే ఆయన తీసుకున్నారు. అతడు సంతోషించి ఆయనను మరలా దర్శించాడు. ఆయన నీవు మహానీయుల చరిత్ర రాస్తున్నావు కదా అని అంతకు ఆరు రోజుల ముందు దాసగణు రాసిన కీర్తనల గురించి చెప్పి వాటిలో కొన్ని వాక్యాలు యథాతథంగా చెప్పి, నీకు సాయి తమ పాదాల నుంచి గంగాజలం ఇచ్చారు కదా, ఏం చేశావు అన్నారు. దాన్ని శిరసన చల్లుకున్నాను అన్నాడు దాసగణు. నీవు సద్బ్రాహ్మణుడు అని, సాయి ముస్లిం అని, అది తాగితే నీకు నువ్వు అప అపవిత్రుడివి అవుతావని తలచావు కదా, ఎంత అహంకారం అన్నారు. అలానే దాసగణు ఉస్మానాబాద్ వద్ద నివసించిన ఇస్మాంపూర్కు అనే వృద్ధ బ్రాహ్మణుడైన సాధు పుంగవుని దర్శించి, శ్రోత్రియుడైన నేను సాయిని దర్శించవచ్చా అన్నాడు. దర్శించవచ్చు, నేను కూడా వారిని దర్శించి మూడు రోజులు వారి సన్నిధిలో ఉన్నాను. ఆయన ఎంతటి వారో ప్రజలు తెలుసుకోవడం లేదు, ముందు ముందు వారి గొప్పతనం ప్రజలు తెలుసుకుంటారన్నారు. దామోదర్ రాసిన ఇలా రాశాడు. నానాటికి నాకు సాయి ఎడల భక్తి పెరుగుతుంది. నేను ఇతర మహనీయులను దర్శించినప్పుడు వారిని సాయిబాబా రూపాలుగా తలచి సమర్థ సద్గురు సాయినాథుడికి నమస్కారం అనుకుని నమస్కరిస్తాను. నేను పంతొమ్మిది వందల ఇరవై ఏడులో కేత్గావ్ వైట్ వెళ్ళి శ్రీ నారాయణ మహారాజ్ గారికి నమస్కరించాను. ఆయన నీ గురువు పరమ గురువు, వారు నాకంటే ఎంత గొప్పవారు, నా వద్దకు రావడం ఎందుకు, పూర్వపుణ్యం వలన సాటిలేని గురువును ఎన్నుకున్నావు, నీవు అచ్చడికే వెళ్ళు, గమ్యం చేరుతావు అన్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో జున్నూరు సమీపంలో సీతారాం ఉత్తరేశ్వర అనే క్షేత్రం దర్శించి అక్కడ దేవునికి పువ్వులు సమర్పించి సాయిబాబాకు నమస్కారం అనుకున్నాను. మరుక్షణమే ఆ విగ్రహం నుండి ఒక దివ్యమైన జ్యోతి వెలువడి దాని మధ్యలో సాయిబాబా దర్శనం అయింది. అక్కడ నివసిస్తున్న జానకీదాస్ అనే మహానీయుని దర్శించి వారి రూపంలో ఉన్న సాయికి నమస్కరించుకున్నాను. వెంటనే వారు నీవెంతో గొప్ప మహానీయుడు అని అన్నారు. నా వంటి సామాన్య సాధువును దర్శించడం ఎందుకు, మా వంటి వారమంతా సాయిబాబా పాదాలనే ఆశ్రయిస్తామన్నారు. జనార్దన్ గల్వంకర్ శ్రీ సాయిబాబాను దర్శించినప్పటికీ ఆయనకు సన్నిహితుడు కాలేడు. కానీ బాబా మహాసమాధి చెందాక అతనికి ఆధ్యాత్మిక జీవితం పట్ల, సాయి పట్ల భక్తి శ్రద్ధలు బలపడ్డాయి. అతడు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో సకుటుంబంగా ప్రయాగ వెళ్ళి అచ్చటి భరద్వాజాశ్రమంలో కూర్చొని తనకెవరైనా మహానీయుల దర్శనం ఆశీస్సులు లభించాలని బాబాను ప్రార్థించాడు. తర్వాత ఆశ్రమం విడిచి కొంత దూరం పోయాక ఆ క్షేత్ర దర్శనం చేయిస్తున్న వ్యక్తి ఒక మహానీయుని అతనికి చూపించాడు. ఆ మహానీయుడు ఏడు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ వస్తుంటాడని, ఎవరికీ దర్శనం ఇవ్వడని, ఎవరి నుండి దక్షిణ స్వీకరించడని అతడు చెప్పాడు.
గల్వంకర్ మనసులో సాయిని దర్శించి సాయిని స్మరించి ఆ మహానీయుని సమీపించాడు. ఎప్పుడూ ఎవరిని చెంతకు కూడా రానియక కసిరి బెదిరించి వెళ్ళగొట్టే ఆ మహానీయుడు ఎంతో ప్రేమగా చెయ్యెత్తి ఆశీర్వదించి రా నాయనా రా అని ఆహ్వానించారు. కుటుంబం అంతా అతనికి నమస్కరించుకున్నారు. గల్వంకర్ తన జోబిలోనున్న మూడు అణాలు దక్షిణగా సమర్పిస్తే ఆయన ఆదరంతో స్వీకరించారు. అలానే రేగే అను భక్తుడు కూడా హజరత్ తాజుద్దీన్ బాబా దర్శనానికి నాగ్పూర్ వెళ్ళాడు. ఆ రోజుల్లో ఆయన రాజుగారు అనంతపురంలో నివసిస్తుండడం వలన వారి దర్శనం లభించడం ఎంతో కష్టమయ్యేది. దానికి తోడు వేలాది జనం రాజభవనానికి ముంగిటనున్న తోటలో వారి దర్శనానికి వేచి ఉన్నారు. నాటి సాయంత్రం నాలుగు గంటలకు రేగే రైలు ఎక్కవలసి ఉండడం వలన మధ్యాహ్నం మూడు గంటల వరకు మాత్రమే వారి దర్శనం కోసం వేచి ఉన్నారు. ఆ గడువు కొద్ది నిమిషాలు ఉండగా ఒక భక్తుడు వచ్చి రేగేను శ్రీ తాజుద్దీన్ బాబా ప్రత్యేకంగా రమ్మన్నారని చెప్పి దర్శనానికి తీసుకెళ్లాడు. రేగే తృప్తిగా వారిని పది నిమిషాలు దర్శించి వారి ఆశీస్సులను పొందారు. కొద్ది కాలం తర్వాత శ్రీ శిలలానాథ్ మహారాజ్ ఆ ప్రాంతానికి వచ్చారని తెలిసి రేగే వారిని కూడా దర్శించి వారిని తన ఇంటికి ఆహ్వానించాడు. ఆయన వెంటనే రేగే ఇల్లు చేరి సాయిపటానికి నమస్కరించారు. రేగే సమర్పించిన టీ కొంచెం తాగి కొంచెం ప్రసాదంగా అతనికి ఇచ్చారు. వేరొకప్పుడు సాయి ఖేడా నివాసి అయిన శ్రీ కేశవానందన్జీ, పూణే నివాసి అయిన హజరత్ బాబాజాన్ అనే సిద్ధురాలని కూడా దర్శించాడు. రేగే ఆ ఇద్దరు మహాత్ములు అతనిని చూస్తూనే నీవు సాయిబాబా దర్బార్కు చెందినవాడు అని ఎంతో ఆదరించారు. గణేష్పురిలో శ్రీ నిత్యానంద స్వామి శిష్యులు సిద్ధపీఠ స్థాపకులు అయిన శ్రీ ముక్తానంద పరమహంస ఇలా రాశారు. నా సద్గురువైన నిత్యానందులు సాయిబాబా వేరు కాదని నా భావం. నేను మన దేశంలో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం తప్పక షిరిడీ దర్శనం ఒకసారైనా చేస్తాను. ప్రపంచ పర్యటన చేసినప్పుడు వేలకు వేలు సాయిపటాలు పంచాను. పూణేలో ఒక కుటుంబం అటు సాయిబాబాకు ఇటు కాకా మహారాజ్కు భక్తులే. ఒకసారి రఘునాథ్ మహారాజ్ గారిని తమ ఇంటికి విచ్చేసి కొద్ది రోజులు అక్కడ ఉండమని కోరాను. కానీ ఆయన అంగీకరించలేదు. అప్పుడు వాళ్ళు సాయిని దర్శిస్తే ఆయన చింతపడకండి, కాకా మహారాజ్ మీ ఇంటికి వస్తారు, ఒక్కరోజు కాదు మూడు రోజులు మీ ఇంట్లో ఉంటారని ఆశీర్వదించారు. తర్వాత చిత్రంగా కాకా మహారాజ్ అలానే చేశారు. శ్రీ సాజ్ఞ శ్రీ సాయి ఆజ్ఞ మహానీయులకు కూడా శిరోధ్యాయమే. శ్రీ మాధవనాథ్ మహారాజ్ ఇండోర్లో ఎందరినో భక్తి మార్గంలో నడిపించిన మహానీయులు. వీరికి బాబా పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు ఉండేవి. బాబాసాహెబ్ రేగే ఒకసారి వీరిని దర్శించి తిరిగి పూణే బయలుదేరుతుంటే ఆయన ఇలా అన్నారు, నీవు మొదట షిరిడీ దర్శించి తర్వాత ఇంటికి వెళ్ళు. ఈ జాబు బాబాకు ఇవ్వు. ఆ జాబులో దేవి సాక్షాత్కారం మొదలైన ఎన్నో విషయాల గురించి ఆయన రాశారు. రేగే షిరిడీ చేరేసరికి అర్ధరాత్రి అవడం వలన సమాధి మందిరం మూసివేశారు. ఏం చేయాలో తోచక అతను ఆ జాబు ఒక కిటికీలో పెట్టి అతడే నిలబడ్డాడు. చిత్రంగా అతడు చూస్తుండగానే అతని కళ్ళు ఎదుటి దృశ్యమంతా మారిపోయింది. అతని ఎదుట బాబా సమాధి ఉన్నది. దానిపైనున్న దోమతెర తొలగించబడి ఉన్నది. కుడిపక్కగా తాను, ఎడమవైపు ఒక పెద్ద పులి ఉన్నాయి. మరుక్షణమే కుడివైపు తన బదులు దేవీమూర్తి ఉన్నది. అది చూడగానే మాధవనాథులు జాబులో రాసిన విషయం గుర్తొచ్చింది. దోమతెర లోపల సాయిబాబా చిలుం తాగుతూ కూర్చొని ఉన్నారు.
ఆయన ఎదుట మాధవనాథులు కూర్చొని విచిత్రమైన పారవస్యంతో అటు ఇటు ఊగిపోతున్నారు. ఈ దృశ్యం ఎంతోసేపు కొనసాగింది. అది స్వప్నమే స్వప్నమేమోనని రేగి శంకించారు. చూసుకుంటే మెలకువే. ఆ జాబుతో మాధవనాథులు సూక్ష్మరూపంలో సాయిని దర్శించారు. సాయి వారి జాబుకు సమాధానంగా దేవీ దర్శనం, తమ సాన్నిధ్యానందం కూడా వారికి ప్రసాదించారు. సాయి భక్త ఎం రంగాచారి ఇలా రాస్తున్నారు. శ్రీ సంభవనాథ్జీ అను సిద్ధపురుషుడు నాతో ముందు ముందు నీ ఒక సాటిలేని సిద్ధపురుషుని శరణు పొంది అంతిమ గడియ వరకు ఆయనకు అంకితం అవుతావన్నారు. అలానే ఒకటి రెండు సంవత్సరాల్లో నేను బాబాను ఆశ్రయించాను. పంతొమ్మిది వందల నలభైలో శ్రీ స్వామి రామదాస్ గారు నిధులన్నిటికీ నిధి అయిన మహాత్ముని ఆశ్రయించావు, ఎన్నడూ ఆయనను విడవకన్నారు. అలానే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది విజయదశమికి పంపిన సందేశంలో శ్రీ స్వామి శివానంద షిరిడి సాయిబాబా అంటే ఆనందసాగరమే, అంతకన్నా గొప్పది ఇంకేమున్నది. శ్రీ గణపతి సచ్చిదానంద గారు ఇటీవల నాతో షిరిడి సాయిబాబా అంటే దత్తాత్రేయుని అవతారమే అని క్షణం ఆలోచించి కాదు కాదు వారు దత్తాత్రేయుడే అన్నారు. కొద్ది సంవత్సరాల కిందట మద్రాసులో ఒక మాతాజీని దర్శించాను. అప్పుడు ఆమె ధ్యానంలో ఉన్నారు. పావుగంట తర్వాత ఆమె షిరిడి సాయిబాబాని నా కేసి చూసి త్రేతాయుగంలో వశిష్ఠ మహర్షిగాను ద్వాపరంలో దత్తాత్రేయుడుగాను అవతరించింది, కలియుగంలో షిరిడి సాయిబాబా వచ్చింది. ఇప్పుడు శివరామ మందిరాలు ఉన్నట్లే ఒకటి రెండు శతాబ్దాల్లో ప్రతి గ్రామంలోనూ సాయి మందిరాలు వెలుస్తాయి. అవి మన గ్రామీణ జీవితం అంతటికీ కేంద్రాలు అవుతాయన్నారు. ఒకసారి సమాధి చెందిన సిద్ధపురుషులు జ్ఞానం ఇవ్వలేరని విన్నాను. నేను పూణే వెళ్ళినప్పుడు శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామికి ప్రత్యక్ష శిష్యులైన శ్రీ గులవని మహారాజ్ అనే యోగి సాయిబాబా కా బేటా శ్రీ శ్రీ సాయి విషయం అలా కాదు, ఆయన దత్తావతారమే, కానీ కేవలం సిద్ధపురుషులు కాదు. సమాధి చెందాక కూడా వారెందరికో శరీరంతో దర్శనమిచ్చి ఉద్ధరిస్తున్నారు. నీవు నడుస్తున్న బాట ఎంతో మంచిది, ఆ మార్గాన్నే పో అన్నారు. కాళహస్తిలో నివసించిన అవధూత గోపాలస్వామి సాయి భగవాన్ హే అన్నారు. సాయి ఇంతటి మహనీయులు కాబట్టే భగవదావేశంగా ఆ పేరు ఆయనకు సార్థకంగా నిలిచింది. సాయి అంటే మహాత్ముల్లో శ్రేష్ఠుడు అని బెంగాల్ రాష్ట్రంలో వాడుక. ఆ పేరుకు సర్వానికి అతీతుడు అని అర్థమని శ్రీ రామకృష్ణ పరమహంస చెప్పారు. ఒకనాడు పరమహంస తమకు చిలుం పీలుస్తున్న మహాత్ముని చిత్రపటం ఒకటి, ధుని నిర్వహించే మహానీయుని పటం ఒకటి కావాలని కోరి వాటిని చూడటం వలన తీవ్రమైన భక్తి కలుగుతుందన్నారు. ఎప్పుడూ చిలుం పీల్చేవారు షేగాం నివాసి శ్రీ గజానన్ మహారాజ్ నిరంతరం ధుని నిర్వహించింది, చిలిం త్రాగింది శ్రీ సాయిబాబాని. చూసారు కదండి, ఇంతటితో మనకి ఇరవై ఎనిమిదో అధ్యాయం అయితే పూర్తి చేసుకున్నామండి. మనకి ఇరవై తొమ్మిదో అధ్యాయం అనేది ఉందన్నమాట ఫైనల్గా. ఇది మనం రేపు గురువారం రోజు కూడా బాబా గారిని స్మరించుకొని సాయిబాబా గారిని మనం మంచిగా పూజ అయితే చేసుకొని లైవ్లో నేను రేపు ఇది కూడా పూర్తి చేసి బాబా గారికి అయితే ఉద్యాపన అనేది ఇస్తానండి. సో ఎవరైనా ఇప్పటిదాకా మన చాప్టర్స్ని ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక మనం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లో చూస్తే కనుక మీకు ఒకటి నుంచి ఇరవై ఎనిమిదో అధ్యాయం వరకు ప్రతిదీ కూడా మన ఛానల్ అనేది నేను అప్డేట్ ఇచ్చాను అనమాట. దాని సారాంశంతో పాటు ఇచ్చానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే కాదండి, మనం చాలా చూస్తాం కదా యూట్యూబ్లో, బట్ మనం ఇలా దేవుడి గురించి తెలుసుకోవడంలో మనకి తప్పైతే ఏం లేదండి. సో నాలానే నాది మీ అందరికీ నచ్చి అర్థమయ్యి మీరందరూ కూడా ఈ సంవత్సరంలో ఈ పుస్తకాన్ని లైబ్రరీ నుంచి కానీ ఎక్కడైనా బుక్ స్టాల్ నుంచి కానీ తెచ్చుకొని మీరందరూ కూడా చదువుతారని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నానండి.
సో మీ అందరికీ కూడా సాయిబాబా వారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడితోనైతే మనం పారాయణ అనేది పూర్తి చేసుకుంటున్నామండి. ఇంకొకసారి మీకు బుక్ అనేది చూపించడం జరుగుతుందండి. ఇది చాలా సంవత్సరాల క్రితం బుక్ అనమాట. సో అందుకని ఇలా మొత్తం ముడతలు ముడతలు పడింది, ఏమనుకోవద్దు. శ్రీ సాయి లీలామృతం అనమాట. శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు డైరెక్ట్ బుక్ స్టాల్ నుంచి తెచ్చుకొని మన బాబాగారి పారాయణ అనేది చాలా వెంటనే ట్రై అనేది చేయండి, మర్చిపోవద్దు. ఏ సమయంలో అయినా చేయొచ్చండి. రోజుకి అట్లీస్ట్ మనం ఒక అధ్యాయం కాకపోయినా ఒక రెండు మూడు పేజీలు అయినా సరే భక్తితో చదివి మనం అర్థం చేసుకుంటే చాలండి, అది మనకి చాలా ఎక్కువ అనమాట. సో ఇదండి, ఇంతటితో మన పారాయణ అయితే పూర్తి చేసుకున్నాం కాబట్టి మళ్ళీ మనం రేపటి అధ్యాయంలో అయితే కలుసుకుందాము. నమస్తే, ఓం సాయిరామ్.